ఓం శ్రీమాత్రే నమః. మీరు చేసే పూజలన్నీ దేవునికి చేరుతున్నాయా లేదా అని ఎలా తెలుసుకుంటాం మనం? ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుంటారు. భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా దేవుడిని పూజిస్తే దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అయితే మన ఇంట్లో పూజ చేసేటప్పుడు మనం చేసే పూజలన్నీ అసలు దేవునికి చేరుతున్నాయా లేదా అని ముందుగానే మనం తెలుసుకోవచ్చు. పూజలో కనిపించే కొన్ని శుభ సంకేతాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్, ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. మనం పూజ చేసినప్పుడు మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఒక్కోసారి మనం పూజ చేసుకున్నప్పుడు హ్యాపీగా చాలా బాగా చేసుకున్నామని అనిపిస్తుంది. అది చూడండి. ఇంట్లో పూజ చేసే సమయంలో దేవునికి పెట్టిన పూలు దేవుడి పడిన పైనుంచి కింద పడితే చాలా అదృష్టమనే చెప్పాలి. దేవునికి సమర్పించిన పుష్పాలు అకస్మాత్తుగా కింద పడితే మీరు చేసే పూజలకు దేవతలందరూ సంతోషంగా ఉన్నారని, మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉందని శుభ సంకేతం అని మనం తెలుసుకోవచ్చు. ఒక్కోసారి ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని ముందు వెలిగించిన దీపం చాలా కాంతివంతంగా వెలుగుతుంది. మీరు వెలిగించిన దీపం ప్రకాశవంతంగా వెలిగితే మీరు పూజలకు దేవుడు సంతోషించాడని, మీ కుటుంబ సభ్యులకు మంచి జరగబోతోందని భావించాలి. అలా మనం తెలుసుకోవచ్చు. అలాగే ఒక్కోసారి పూజ గదిలో ఉండే దీపం నుండి చప్పుళ్ళు వినిపిస్తాయి, టపటప శబ్దాలు వినిపిస్తాయి. ఒక్కొక్కసారి మీరు గమనించే ఉంటారు. దీపం నుండి శబ్దాలు వస్తే అతి త్వరలో మీరు ఏదో శుభవార్త వినబోతున్నారని అర్థం. మీ ఇంటికి ఏదో మంచి జరగబోతుందని సంకేతంగా మీరు భావించండి. అలాగే పూజ చేసే సమయంలో దీపంలో ఉన్న ఒత్తిడి పూర్తిగా కాలిపోతే చాలా మంచి శుభసూచకం. దీని అర్థం ఏంటంటే మీరు చేసే పూజలకు దేవుని ఆశీర్వాదం లభించిందని అర్థం. కానీ ఒక్కోసారి దీపంలో ఉన్న ఒత్తులు సరిగ్గా కాలకుండా అలాగే మిగిలిపోతాయి. అలా మిగిలితే మాత్రం మీ పూజలో లోపాలు ఉన్నాయని అర్థం చేసుకోవాలి మీరు. ఎక్కడైతే మంచి సువాసనలు వెదజల్లుతాయో అక్కడ లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందని అంటారు. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఒక్కొక్కసారి మన ఇంట్లో ఎవరూ లేకపోయినా ఎవరో తిరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. మీ ఇంట్లో కూడా ఇలా జరిగితే మీ ఇంట్లో ఖచ్చితంగా దేవతలు తిరుగుతున్నారని అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక్కొక్కసారి ఉన్నట్టుండి కుంకుమ కింద పడిపోతుంది. దీన్ని అశుభంగా భావిస్తారు. కానీ పూజ సమయంలో దేవుని కుంకుమ కింద పడితే చాలా మంచిదనే చెప్పచ్చు. కింద పడినప్పుడు కుంకుమను చీపురుతో ఓడవకుండా చేత్తో శుభ్రం చేసి ఆ కుంకుమను పచ్చని చెట్లకు వేయాలి. పూజ చేసే సమయంలో ఉన్నట్టుండి దీపం కొండెక్కితే మీ ఇంట్లో సమస్యలు రాబోతున్నాయని సంకేతం. కాబట్టి మీ ఇంటికి ఎలాంటి కష్టాలు రాకుండా ఉండాలంటే దీపం కొండెక్కిన తర్వాత వెంటనే దేవుడికి దండం పెట్టుకుని ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదివి కొత్త దీపాన్ని వెలిగించండి. ఇక మీ కుటుంబానికి ఎలాంటి దోషం ఏర్పడదు.
ఇంట్లో పూజ చేసే సమయంలో కొంతమందికి ఉన్నట్టుండి తలనొప్పి వస్తుంది. పూజ సమయంలో మీకు తలనొప్పి వస్తే మీ చుట్టూ దైవశక్తులు తిరుగుతున్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే పూజ సమయంలో మనకు తెలియకుండానే కంటి నుండి కన్నీళ్ళు వస్తాయి. అలా వస్తే మీ కష్టాలన్నీ తీరిపోతున్నాయని శుభ సంకేతం. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో ఒక్కోసారి ఆవలింతలు వస్తాయి. అయితే పూజలో పొరపాటును కూడా ఆవలింతలు రాకూడదు. అలా వస్తే మాత్రం మీ పూజలకు ఎలాంటి ఫలితం దక్కదు. కాబట్టి పూజ చేసేటప్పుడు ఆవలించినా లేదా తుమ్మినా సరే మీ శరీరంపై పసుపు నీళ్లు చిలకరించుకొని పూజ చేయాలి. అలాగే దీపారాధన చేసే సమయంలో దీపం వెలిగించేటప్పుడు ఒక్కొక్కసారి చెయ్యి కాలుతుంది. పూజ చేసేటప్పుడు మీ చెయ్యి కాలితే ఒక దైవిక శక్తి మీద ఏదో మీకు చెప్పబోతోంది అని అర్థం. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు గాలి రాకపోయినా సరే దీపం ఊగుతున్నట్లుగా కనిపిస్తే మీ పూజలకు దేవతలు సంతృప్తి చెందారని అర్థం. ఇక ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత వెంటనే పూజ గది తలుపులు మూయాలి. అలా చేస్తేనే మీ పూజకు సంపూర్ణ ఫలితం దక్కుతుంది. ఇక పూజలో దేవునికి పెట్టిన నైవేద్యానికి ఒక్కోసారి చీమలు పడతాయి. నైవేద్యానికి చీమలు పడితే మీ నైవేద్యాన్ని దేవుడు స్వీకరించడని అర్థం. ఇక పండుగ రోజుల్లో లేదా ఇంట్లో వ్రతాలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యాన్ని తయారు చేసుకోవాలి. ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడైనా పాలు పొంగితే చాలా శుభసూచకంగా భావించాలి. వంటగదిలో వంట వాడే పసుపును దేవుడి పూజకు ఉపయోగించకూడదు. పూజలో వాడే పసుపు కుంకుమలు సెపరేట్గా పెట్టుకోవాలి. ఇక ఇంట్లో పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకుని దేవుడిని పూజించాలి. అలాంటి స్త్రీలకు మాత్రమే దీర్ఘసుమంగళి ప్రాప్తి వరిస్తుంది. తన భర్తకు విపరీతమైన అదృష్టం కూడా కలుగుతుంది. అలాగే దీపంలో నూనె పోసేటప్పుడు ఆ నూనె కింద పడకుండా జాగ్రత్త పడాలి. నూనె కింద పడితే మీ పూజకు సరైన ఫలితం దక్కదు. పూజ గదిని పవిత్రంగా ఉంచుకోవాలి. పూజ గదిలో బూజులు లేకుండా జాగ్రత్త పడాలి. పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పూజ గదిలో బూజు ఉంటే మీ పూజ గదిలో ఉన్న దేవతలందరూ బయటికి వెళ్ళిపోతారు. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పకుండా ఓం గుర్తు ఉండాలి. పూజ గదిలో ఓం గుర్తు వేసుకుంటే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఒక్కొక్కసారి పూజ చేసేటప్పుడు పూజలో వెలిగించాల్సిన దీపం పొరపాటున మన చేయి తగిలి కింద పడిపోతుంది. ఇలా జరిగితే చాలా అశుభకరం. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో దేవునికి పెట్టాల్సిన నైవేద్యం కూడా చేజారి కింద పడుతుంది. దేవుని నైవేద్యం నేలపాలైతే చాలా దురదృష్టం. కాబట్టి ఇలా జరిగినప్పుడు ఆ ప్రసాదాన్ని కొంచెం నుదుటికి రాసుకుని దేవుడికి దండం పెట్టి మరొకసారి ప్రసాదాన్ని తయారు చేసి దేవుడికి సమర్పించాలి.
కటిక పేదరికంలో బాధపడేవారు గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే నెల తిరగకుండానే మీ ఇంటికి పేదరికం తొలగిపోయి మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. పూజ చేసేటప్పుడు చినిగిన బట్టలను ధరించకూడదు. చినిగిన బట్టలు ధరిస్తే మీ ఇంటికి పేదరికం ఏర్పడుతుందని చెప్తున్నారు. ఇక పూజలు చేసే సమయంలో అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు అని చెప్తున్నారు. ఇది పేదరికాన్ని కలిగిస్తుందని చెప్తున్నారు. అనారోగ్యానికి కారణమవుతుందని కూడా వేద పండితులు అంటున్నారు. అలాగే దక్షిణముఖంగా దీపాన్ని వెలిగించకూడదు. దక్షిణముఖంగా దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి అరిష్టం కలుగుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ మీరు గుర్తుంచుకోండి. పూజ చేసిన మనకి మంచి ఫలితాలు రావాలని ఆశిద్దాం. పూజని మనస్ఫూర్తిగా చేయండి.
లక్ష్మీ సత్యనారాయణ.